ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. మే 1వ తేదీన గురువారం నుంచి అయితే ఒక స్త్రీ కారణంగా వారి జీవితంలో అభివృద్ధిని అయితే రాజయోగాన్ని పొందుకోబోతున్నారు ఈ వృశ్చిక రాశి వారు. కనుక ఈ రాశి వారికి మే 1వ తేదీ నుంచి ఏం జరగబోతుంది, అలాగే ఆ స్త్రీ ఎవరు, వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల కింద జన్మించిన వ్యక్తులని వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి యొక్క గృహపతి కుజుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని పరిశీలించినట్లయితే గనక ఇక ఈ రాశులన్నిటిలో కూడా ఎంతో ఓర్పు సహనం కలిగిన వారి జాతకులు ఈ యొక్క రాశి వారిని మనం ముఖ్యంగా చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశివారు ఓర్పు సహనం ఏదైతే ఉంటుందో, అలాగే ఎప్పుడైతే ఓర్పు సహనం కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం కూడా ఒక ప్రళయం అని చెప్పుకోవచ్చు. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిషాలయం విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవ్వటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించిన వారు దూరం అవ్వటం, పెళ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఒకసారి గురువు గారిని సంప్రదించండి. మీరు సంప్రదించవలసిన సెల్ నెంబర్ 9642355142. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ వృశ్చిక రాశి వారికి ఎప్పుడైతే ఓర్పు సహనం కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరి కోపం కూడా ఒక ప్రళయం అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారిపైన వీరిపైన వీరికి నమ్మకం అనేది అస్సలు ఉండదు. ఎందుకంటే పక్క వాళ్ళని ఎంత ఎక్కువగా నమ్ముతారో వారిని మాత్రం వారు నమ్ముకోలేరని చెప్పుకోవచ్చు. అలాగే వృశ్చిక రాశి వారు అందువలన కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవడం అయితే జరుగుతుంది. అలాగే వీరు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో అటువంటివి కూడా ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుందని చెప్పుకోవచ్చు. కారణం ఈ వృశ్చిక రాశి వారే అని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశిలో పుట్టిన వారికైతే మీకు రాబోయే రోజులు అయితే మర్చిపోకండి. అంటే ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాలైన సమస్యలు, కష్టాలను ఎదుర్కోవడం అయితే జరిగింది. అయినప్పటికీ కూడా మీరు ఒక చిన్న చిరునవ్వుతో, మీకున్న ఓర్పుతో, సహనంతో మీరు ముందుకు సాగిపోతూ వచ్చారు. అలాగే ఎన్నో రకాలైన తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొన్నప్పటికీ కూడా ఈ రాశివారు ఇక నుంచి మీరు అనుకున్న విజయాన్ని సాధించి ముందుకు సాగిపోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ వృశ్చిక రాశి వారికి మే 1వ తేదీ నుంచి కొత్త మలుపు అయితే తిరగబోతుంది. ఈ రాశి వారు ఇదివరకు ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారు. కానీ మే 1వ తేదీ నుంచి అయితే వీరి జీవితం ఎంతో గొప్పగా మారబోతుంది. గ్రహాలు అనుకూల మార్పుల వలన వీరికైతే ఈ రోజు నుంచి వారికి అదృష్టయోగం చాలా అంటే చాలా బాగా పట్టబోతుంది. ఇక వీరు పట్టిందల్లా బంగారంగా అంత అద్భుతంగా వీరు ఎదగబోతారు. ఈ రాశి వారి స్వభావాలు తెలుసుకున్నట్లయితే తమ మనసులోని విషయాన్ని ఎవ్వరికి కూడా చెప్పరు. ఎవరైనా ఏదైనా విషయాన్ని వారికి చెబితే గనక ఆ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి కూడా చెప్పరు. ఆ విషయాన్ని కూడా రహస్యంగా ఉంచుతారు. గూఢాచార్యానికి సమాచార సేకరణ వీరు విలక్షణ పద్ధతులు అవబాలిస్తాయి. వీరి వద్ద అబద్ధాలు చెబితే వీరికి అస్సలు నచ్చదు. ఇతరులు చెప్పేటువంటి విషయాలను నిజ నిజాలు ఏంటంటే విషయాన్ని గురించి ఈ వృశ్చిక రాశి వారు త్వరగా గ్రహించగలుగుతారు. ఈ రాశి వారికి డిఫరెంట్గా ఆలోచించే మనస్తత్వం అయితే వీరికి ఉంటుంది. తప్పుగా మాట్లాడేవారు అంటే వీరికి అస్సలు నచ్చదు. వ్యక్తిత్వం భిన్నంగా ఉంటుంది. ప్రతి విషయంలో ఖచ్చితంగా ఉండాలని అనుకుంటూ ఉంటారు ఈ రాశివారు. ఇక ఈ రాశి వారికి అయితే ప్రతి విషయంలోనే సరే ఈ విధంగా ఆలోచించి విషయాల నిర్ణయాలను తీసుకొని ముందుకు వెళ్తూ ఉంటారు. అందువల్ల ప్రతి పనిలో కూడా విజయాన్ని పొందుకుంటూ ఉంటారు. కనుక ఈ రాశిలో అతిగా ఆలోచించడంలో వలన మానసికమైన ఒత్తిడికి గురవుతారు. ఇక కుటుంబ పరంగా మీరు పేరు ప్రతిష్టలు పొందుతారు. ఇక ఈ రాశివారు ఏదైనా కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు అక్కడ వీరు ప్రత్యేక గుర్తింపు పొందాలనేది ప్రయత్నం అయితే వీరు చేస్తూ ఉంటారు. బలహీనమైన విషయం ఏంటంటే కనుక వీరు కొన్ని విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల వీరైతే ఎక్కువగా నష్టపోతూ ఉంటారు. ఏ విషయమైనా పూర్తిగా ఆలోచించి దానిని లాభమేమిటి, నష్టమేమిటి మీరు గ్రహించాలి. ఇక సరైన నిర్ణయం అనేది తీసుకోవాలి. కనుక వ్యాపారం చేసేటప్పుడు పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. చాలా వరకు మంచిది ఈ రాశి వారి జాతకులకు. ఈ రోజు నుంచి అయితే అదృష్టయోగం పట్టబోతుంది. ఇక మీకు మంచి రోజులు అని చెప్పుకోవచ్చు. మీ కెరియర్ పరంగా మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారం గొప్ప గొప్ప అనుభూతి అయితే మీరు పొందుతారు. అలాగే వీరు ఉద్యోగాలు చేసేటప్పుడు మీ కష్టాన్ని అధికారాలను గుర్తించి మీకు ప్రమోషన్లు ఇంకా చేస్తారు. ఇంకా ఇప్పటి వరకు మీ వ్యాపారంలో ఏవైతే నష్టపోయారో అవన్నీ కూడా మీకు ఇప్పుడు లాభాలైతే వస్తాయి. చేసే వ్యాపారం చిన్నదా పెద్దదా అని మీరు ఆలోచించకుండా మీరు శ్రద్ధ పెట్టి కష్టపడినట్లయితే అందులో మీరు ఖచ్చితంగా ఫలితాలైతే మీరు పొందుకుంటారు. ఇక ఈ రాశి వారికి మే 1వ తేదీ నుంచి మీ జీవితంలో ఆర్థిక యోగం ఎంతో అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎవరైతే విదేశాలకు ఉద్యోగం చేయాలి అనుకుంటున్నారో, వారి కోరికలు కలలాగా మిగిలిపోయినాయి అనుకుంటున్నారో అలాంటి వారికైతే మంచి మీ యొక్క కోరికలు అనేవి నెరవేరబోతున్నాయి. ఇక విద్యార్థులు ఎవరైతే చదువుకునేటప్పుడు కోర్సును ఎంచుకునే ముందు జాగ్రత్తగా చూసి మీ కోర్సులను ఎంచుకుని చదువు కంటే గనక ఉన్నత స్థాయికి ఎదుగుతారు. చదువు విషయంలో అనుభవం ఉన్నవారికి అంటే మీ పేరెంట్స్ లేదా మీ ఉపాధ్యాయులను అటువంటి వారిని అడిగి మీ యొక్క ఏ కోర్సులో చేయటం వల్ల తొందరగా అభివృద్ధి సాధిస్తారు అని మీరు ఆలోచించాలి. ఇక ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు నాకు ముందు తెలుసు అదే ఫైనల్ అని అనుకోకుండా మీ కుటుంబ సభ్యుల నిర్ణయానికి కూడా మీరు తీసుకోండి. ఏదైనా సరే నిర్ణయం అయితే దాన్ని ఫాలో అవ్వటం ద్వారా తొందరగా అభివృద్ధి అయితే సాధిస్తారు. ప్రతి కోరిక అలాగే ప్రతి కల కూడా నెరవేరే సమయం అనేది వచ్చేసింది ఈ వృశ్చిక రాశి వారికి. ఇక ఈ వృశ్చిక రాశి వారికి మే 1వ తేదీ నుంచి అయితే గురువారం నుంచి అయితే ఈ వృశ్చిక రాశి వారికి మీ జీవితంలో ఒక స్త్రీ అనేది ఎంటర్ కాబోతుంది. ఇక మీ జీవితం అనేది అద్భుతంగా మారబోతుంది. ఎందుకంటే వారి సూచనలు, వాళ్ళ సలహాలు అనేవి చాలా అభివృద్ధి చెందడానికైతే మనకు ఎంతగానో సహాయపడతాయని చెప్పుకోవచ్చు. అంటే ఆ స్త్రీ ఎవరంటే మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ ఇరుగు పొరుగు కావచ్చు, మీ బంధువులలో కావచ్చు, లేదా మీ ఇంటి భాగస్వామి కావచ్చు. ఇలా ఎవరైనా ఒకరైనా ఖచ్చితంగా ఆ స్త్రీ వలన మీకు ఖచ్చితంగా లాభాలు పొందే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఈ రాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. కనుక ఆ స్త్రీ వల్ల మీకు ఎన్నో లాభాలు అయితే పొందగలుగుతారని చెప్పుకోవచ్చు. ఇక మే 1వ తేదీ నుంచి అయితే మీకు అదృష్టం అనేది పట్టబోతుందని చెప్పుకోవచ్చు. మీరు ఎన్ని రోజుల నుంచి ఎంత కష్టపడారో అంతకు మించి ఫలితాలైతే ఈ వృశ్చిక రాశి వారు పొందుకోబోతారు. ఎందుకంటే ఆ స్త్రీ వల్ల మీకు అన్ని శుభాలు జరుగుతాయి, మీకు అన్ని అదృష్టం అయితే జరగబోతాయి. ఇంకా లాభాలైతే అధిగమించి మీరు అనుకున్న దానికంటే రెట్టింపు ఫలితాలైతే ఈ రాశి వారు పొందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశి వారికి జరగబోయే ఇదే. కనుక ఈ రాశి వారికి ఈ స్త్రీ వల్ల ఏం జరగబోతుంది, వీరి పూర్తి గోచారం ఎలా ఉంటుందంటే ఖచ్చితంగా ఈ వీడియో ద్వారా తెలుసుకోండి.